అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏపీలో కూటమి ప్రభుత్వం ఉద్యోగ పెన్షన్ల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయటంలో విఫలమైందని చెప్పి ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారండి. ఆగస్టు ఇరవయో తేదీన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ అధ్యక్షతన జరిగినటువంటి ఈ జేఏసీ సమావేశంలో చర్చించిన అంశాలపై మంత్రివర్గ సమావేశంలో కనీసం ప్రస్తావన లేకపోవడంపై తీవ్ర ఆవేదనను అయితే వ్యక్తం చేశారు. రాబోయే మూడు నెలల్లోగా తమ ఆర్థిక, ఆర్థికేతర సమస్యలను పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి గారు లేదా మంత్రివర్గ ఉపసంఘం చర్చలు జరపాలని, లేని పక్షంలో ఉద్యమ కార్యాచరణకి తప్ దిగక తప్పదని చెప్పి ఏకగ్రీవంగానే తీర్మానించడం అయితే జరిగిందండి. ఇక శనివారం విజయవాడ రెవెన్యూ భవన్లో ఏపీ జేఏసీ అమరావతి బొప్పరాజు వెంకటేశ్వర్లు అధ్యక్షతన కార్యవర్గ సమావేశం, అదేవిధంగా మహిళా విభాగం మరియు అనుబంధ సంఘాల నాయకులతో విస్తృత స్థాయి సమావేశం అయితే జరిగిందండి. ఈ యొక్క సమావేశంలో ఉద్యోగుల భవిష్యత్తు కార్యాచరణపై కీలక నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, పదహైదు నెలల సుదీర్ఘ విరామం తర్వాత ఏపీ జేఏసీ అమరావతి కృషితోనే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అనేది జరిగింది. ఆ సమావేశంలో సిఎస్ గారు, ఇతర ఉన్నతాధికారులు ఈ మా మా సమస్యలన్నింటినీ కూడా ఓపికగా అయితే విన్నారు. కానీ మరుసటి రోజే క్యాబినెట్ భేటీ ఉద్యోగుల ఆశలు అంశాలకు చర్చలకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం మమ్మల్ని తీవ్ర నిరాశకైతే గురిచేసిందని స్పష్టం చేశారండి. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఉద్యోగ పెన్షన్లు తీవ్రంగా నష్టపోతున్నారని ఆయన ఆవేదనను వ్యక్తం చేశారు. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన గ్రాట్యుటీ, లీవ్ ఎన్హాన్స్మెంటు, అదేవిధంగా బకాయిలు పదహైదు లక్షల నుండి ఇరవై ఐదు లక్షల వరకు కూడా పేరుకుపోయి ఉన్నాయి. ఆ ప్రయోజనాలు అందకుండానే కొందరు ప్రాణాలు కూడా కోల్పోవడం అత్యంత బాధాకరమని, ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తుందని హెచ్చరించారు. ఇక ఏ జేఏసీ సమావేశంలో కీలక తీర్మానాలు తెలుసుకుందామండి. రాబోయే మూడు నెలల్లోగా ప్రభుత్వం స్పందించి ముఖ్యమంత్రి గారు లేదా వారిచే నియమించబడినటువంటి మంత్రివర్గం ఉపసంఘం కానీ ఉద్యోగ సంఘాలతో ఖచ్చితంగా చర్చలు జరపాలి. ఈలోగా సమస్యలు పరిష్కారం కాకపోతే ఉద్యోగుల నుంచి వచ్చేటువంటి ఒత్తిడి మేరకి ఉద్యమాల బాట తప్పదు, మరో మార్గం లేదని చెప్పి ఏకగ్రీవంగానే తీర్మానించడం అయితే జరిగిందండి.
ఇక ముఖ్యంగా ఈ యొక్క ఇరవై ఆరు జిల్లాల్లో పర్యటించి జిల్లా మరియు డివిజన్ స్థాయి ఏపీ జేఏసీ అమరావతి విభాగాలను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి ఖాళీలను కూడా భర్తీ చేయాలని చెప్పి నిర్ణయించారండి. రాష్ట్ర secretary general Palisetti Damodararao, association chairman T V Phani Veerraju ఆధ్వర్యంలో. అయితే ముఖ్యంగా ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లుగానే మధ్యంతర భృతి తక్షణమే ప్రకటించాలని, తెలంగాణలో ఐఆర్ అమలు వల్ల అక్కడి ఉద్యోగులు లబ్ధి పొందుతుంటే ఏపీ ఉద్యోగులు నెలకి రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు కూడా నష్టపోతున్నట్టు ఆయన అయితే చెప్పడం జరిగింది. ఇక పదకొండవ పిఆర్సీ నాలుగు డిఏల బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి గ్రాట్యుటీ, లీవ్ ఎన్హాన్స్మెంట్ ఇవన్నీ కూడా వెంటనే చెల్లించాలి. పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని పిఆర్సీని తక్షణమే నియమించాలి. ముఖ్యంగా వివిధ శాఖల్లో మిగిలినటువంటి ఏడు వేల మంది కాంట్రాక్టు ఉద్యోగులను క్రమబద్ధీకరించాలి. మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లుగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా వర్తించే విధంగా చేయాలి. సీనియారిటీ ప్రకారం పదోన్నతులు, నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఆరు పోస్టు మాత్రమే ప్రత్యక్ష నియామకం ద్వారా భర్తీ చేయాలి. ఆరేళ్లుగా నిలిచిపోయినటువంటి పదోన్నతుల ప్రక్రియను ఏపీ పీటీడీ ఆర్టీసీలో వెంటనే చేపట్టాలి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల తరహాలోనే రెండు సంవత్సరాల చైల్డ్ కేర్ లీవ్ను కూడా మంజూరు చేయాలి. పదివేల లోపు పెన్షన్ పొందుతున్న ఉద్య రిటైర్డ్ ఉద్యోగులకి ఆర్టీసీ అయితేనేం, రెవెన్యూ, పంచాయతీరాజ్ తదితర శాఖల్లో ఇరవై రెండు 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 వేల ఇరవై మూడు నాటి జీవో ప్రకారం రేషన్ కార్డులు ఖచ్చితంగా వారికి మంజూరు చేయాలి. ఇక ఈ సమావేశంలో ఏపీజేఏసీ అమరావతి అనుబంధ సంఘాలన్నీ కూడా పాల్గొనడం అయితే జరిగిందండి. ఇక ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల సహనం అయితే నశిస్తుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడి నెలలు గడుస్తున్నా ఈ యొక్క సుదీర్ఘమైనటువంటి సమస్యల పరిష్కారంపై ఎలాంటి స్పష్టత లేకపోవడం తీవ్ర ఆందోళన అయితే కలిగించింది. మొత్తానికైతే కొన్ని ఖచ్చితంగా నిర్దిష్ట హామీ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం జేఏసీ అమరావతి డిమాండ్ చేస్తుంది. ఇక బొప్పరాజు గారు ఉద్యోగుల బకాయిల లెక్కలు కూడా తేల్చాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి ఏ అంశం పైన ప్రభుత్వం చర్చించలేదు. A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu ఈ విషయానికి ఖచ్చితంగా అసంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. ఈ యొక్క సమస్యలన్నీ కూడా త్వరితగతిన పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కూడా హెచ్చరించడం జరిగింది. ఇక ప్రభుత్వం ముందు ఉన్నటువంటి స్పష్టమైన డిమాండ్ వచ్చేసి ఉద్యోగ పెన్షన్ల ఆర్థిక, ఆర్థికేతర సమస్యలపై దా ఈ యొక్క దాటవేత ధోరణిని విడనాడి కేవలం సమావేశాలు కాకుండా ప్రతి సమస్యపై నిర్దిష్ట కాలపరిమితితో కూడినటువంటి ఒక స్పష్టమైన హామీని బహిరంగంగా ప్రకటించాలి. ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేసే వారధి ఉద్యోగులు ప్రజల్లో ప్రభుత్వంలో భాగమైన మా సమస్యలను ఈ యొక్క సానుభూతితో అర్థం చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా జోక్యం చేసుకుని పరిష్కారానికి చొరవ చూపాలి.
ఇక ముఖ్యంగా రాబోయే మూడు నెలల్లో మా డిమాండ్లపై ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ విధంగా వారి అనుచరులైనా సరే ఖచ్చితంగా ఇది మాకు ఇచ్చేటువంటి గౌరవం మరియు మా హక్కు. ప్రతి ఉద్యోగికి పెన్షనర్కి ప్రభుత్వం ఎంత బకాయిలు పడిందో ఖచ్చితంగా డిఏ అయితేనే పిఆర్సీ, గ్రాట్యుటీ, లీవ్ ఎన్హాన్స్మెంట్ స్పష్టంగా లెక్క తేల్చాలి. ట్రెజరీ ఆమోదం పొందిన వెంటనే ఆ మొత్తం కూడా సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో మరియు పే స్లిప్స్లో తప్పనిసరిగా ప్రతిబింబించే విధంగా ఏర్పాటు చేయాలి. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ వంటి సమాధానాలు అయితే మాకు వద్దు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల మేరకు ఐఆర్ ప్రకటించాలి. పన్నెండవ పిఆర్సీ కాలం చెల్లిన పదకొండవ పిఆర్సీ స్థానంలో ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని తక్షణమే నియమించాలి. విధి విధానాలను ఖరారు చేయాలి. ఇక జీవన వ్యయం పెరిగిపోయి ఉద్యోగుల తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పెడుతున్నారు. ఇక పేరుకుపోయినటువంటి నాలుగు డిఎల్లో కనీసం వెంటనే ఒక మూ రెండు మూడు డిఎల్నైనా ప్రకటించాలి. ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ఉద్యోగులందరినీ కూడా ఏకతాటిపై తెచ్చేందుకు రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల జేఏసీ అమరావతి విభాగాలను బలోపేతం చేస్తాం. జిల్లా, డివిజన్, మండల స్థాయి కార్యవర్గాలను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి భవిష్యత్ కార్యాచరణ సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ విధంగా హెచ్చరించడం అయితే జరిగిందండి. ప్రభుత్వం ఈ ఆగస్టు నెలకు సంబంధించి ఖచ్చితంగా ఈ బకాయిలన్నింటినీ కూడా పే స్లిప్స్లో అందుబాటులోకి తెచ్చే విధంగా అయితే ప్రభుత్వం కూడా కృషి చేస్తుందని అయితే ఆశిద్దాం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఇవి కేవలం విజ్ఞప్తులు కావండి, మా హక్కుల సాధన కోసం చేస్తున్న హెచ్చరికలు అని చెప్పి మా సహనాన్ని బలహీనతగా భావించవద్దు. నిర్దేశించిన గడువులోగా ప్రభుత్వం సానుకూలంగా స్పందించిన పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ కార్యాచరణను ప్రకటించి మా సత్తా ఏంటో చూపిస్తామని చెప్పి గట్టిగా వార్నింగ్ కూడా ఇవ్వటం అయితే జరిగిందండి ప్రభుత్వానికి జేఏసీ అమరావతి. ముఖ్యంగా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే అతి త్వరలోనే కానున్నట్లు తెలుస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా ఈ మూడు నెలల్లో ఎలాంటి పురోగతి కనిపించినట్లయితే భారీ ఉద్యమాలు, చలో విజయవాడ సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా తలపెట్టే అవకాశాల్లో ఉన్నాయని అయితే తెలుస్తుంది. మొత్తానికి ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి ఒక ముందడుగు అయితే జేఏసీ సమావేశంతో ఈ యొక్క అడుగైతే పడింది. కానీ ప్రభుత్వం వీటికి సంబంధించి సిఎస్ గారు చంద్రబాబు గారికి అంటే సీఎం గారికి ఈ ఈ సమస్యలన్నీ కూడా వివరించి దీనికి సంబంధించిన ఒక షెడ్యూల్ని, ఒక వినతుల పత్రాలన్నీ కూడా స్వీకరించినటువంటి ప్రభుత్వం వీటికి సంబంధించిన ఉద్యోగులకి వాటికి సంబంధించిన విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయని ఒక స్పష్టత అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అతి త్వరలోనే ప్రభుత్వం కూడా స్పందించే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయండి. ఇదే ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.